భూ కబ్జాదారులు హంతకులతో సమానమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఘాటుగా వ్యాఖ్యానించారు. ఫ్రీహోల్డ్ అక్రమాలకు పాల్పడిన వారు, వారికి సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రెవెన్యూ సమస్యలపై ప్రజల ఫిర్యాదులను సత్వరం పరిష్కరించాలని సూచించారు. సర్వే రాళ్లపై గత సర్కారు వేసిన జగన్ బొమ్మలను వచ్చే జనవరి నాటికి తొలగిస్తామని మంత్రి అనగాని సత్యప్రసాద్ సీఎంకి నివేదించారు.
రెవెన్యూ శాఖ పనితీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో శుక్రవారం సమీక్ష నిర్వహించారు. సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా, ఇతర అధికారులు పాల్గొన్నారు. వైసీపీ పాలనలో ఫ్రీ హోల్డ్ చేసిన పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాల్ని నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితా నుంచి తప్పించారని అధికారులు సీఎంకు వివరించారు. మొత్తం ఫ్రీహోల్డ్ భూముల్లో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎకరాలకు రిజిస్ట్రేషన్లు జరిగాయని, వాటిలో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు రిజిస్ట్రేషన్లు నిబంధనలకు వ్యతిరేకమని తెలిపారు. దీనిపై తీవ్రంగా స్పందించిన సీఎం చంద్రబాబు నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా భూముల తొలగింపు, రిజిస్ట్రేషన్లు జరిగేందుకు కారకులైన రెవెన్యూ అధికారులు, సిబ్బంది, తెర వెనుక ఉన్న బినామీలు, రాజకీయ నేతల ప్రమేయాన్ని కూడా తేల్చాలన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, సామాన్యుల్ని బెదిరించి భూ కబ్జాలు చేసేవాళ్లు హంతకులతో సమానమని వ్యాఖ్యానించారు. కొందరు అధికారులు, సిబ్బంది రికార్డులు మార్చి చేసిన అవినీతి కారణంగా భూములు కోల్పోయి ప్రజలు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వాటికి ఇక స్వస్తి పలకాలని తెలిపారు. రెవెన్యూ శాఖలో సమూల ప్రక్షాళన అవసరమన్నారు. వైసీపీ పాలనలో భూముల్ని బలవంతంగా లాక్కునేందుకు నిషిద్ధ జాబితాలో పెడతామని బెదిరించి చేసిన కబ్జాలు చాలా ఉన్నాయని, రానున్న రోజుల్లో పీడీ చట్టం, భూ కబ్జా నిరోధక చట్టాన్ని సమర్థంగా ఉపయోగించి భూమాఫియాకు అడ్డుకట్ట వెయ్యాలని సీఎం వెల్లడించారు. నిషిద్ధ జాబితా నుంచి తొలగింపు అక్రమాలు సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో ఎక్కువగా జరిగాయని అధికారులు వివరించారు. ఫ్రీహోల్డ్ భూములకు రిజిస్ట్రేషన్లు ప్రధానంగా పెనుకొండ, నందలూరు, ధర్మవరం, వెదురుకుప్పం, రామాపురం, డోర్నాల, ఏర్పేడు, సోమందేపల్లి తదితర మండలాల్లో జరిగాయని తెలియజేశారు. అవకతవకలకు కారణమైన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు వెనకాడవద్దని చంద్రబాబు ఆదేశించారు. బాధ్యులైన రెవెన్యూ అధికారుల నుంచి సబ్ రిజిస్ట్రార్ల వరకు క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కలెక్టర్ల సదస్సు తర్వాత రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చంద్రబాబు నిర్దేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలపై లక్షా డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై అర్జీలు రాగా అందులో అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అర్జీలు రెవెన్యూ విభాగం నుంచే వచ్చాయని అధికారులు సీఎంకు వివరించారు. రెవెన్యూ రికార్డులు, భూ కబ్జాలు, ఎసైన్డ్ భూముల వంటి సమస్యలపై ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. ప్రజల నుంచి వచ్చే వినతులకు సత్వర, పూర్తిస్థాయి పరిష్కారం చూపాలని సీఎం ఆదేశించారు. గత ప్రభుత్వ విధానాలతో ఎప్పుడూ లేనంతగా రెవెన్యూ శాఖ పరిధిలో పెద్ద మొత్తంలో సమస్యలు తలెత్తాయని, వీటి పరిష్కారం కోసం ప్రజలు కాళ్లరిగేలా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారన్నారు. ధృవీకరణ పత్రాల కోసం ప్రజలు కార్యాలయాలకు రాకుండానే ఆన్లైన్ ద్వారా అన్ని పత్రాల జారీ జరిగేలా చూడాలని సూచించారు. రీసర్వే గ్రామాల్లో సభల ద్వారా ఫిర్యాదుల స్వీకరణ, చర్యల గురించి రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సీఎం చంద్రబాబుకు వివరించారు. ఆరు వేల ఆరు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో ఎనభై ఐదు లక్షల ఎకరాల్లో రీసర్వే పూర్తయిందని తెలిపారు. రీసర్వేలో ఘోరాలు, తప్పులపై ప్రజల నుంచి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది ఫిర్యాదులు వచ్చాయని వివరించారు. వీటి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గత ప్రభుత్వం డెబ్బై ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల పదహారు సరిహద్దు రాళ్లను సీఎం బొమ్మలతో తయారు చేసిందన్నారు. ఇప్పటి వరకు నాలుగు లక్షల నలభై వేల ఆరు వందల యాభై ఒక్క రాళ్లపై బొమ్మలు తొలగించామని, ఒక్కో రాయిపై బొమ్మ తొలగించేందుకు పదిహేను రూపాయలు ఖర్చవుతుందని నివేదించారు. పన్నెండు కోట్ల రూపాయలతో జనవరి నాటికి బొమ్మల తొలగింపు పనులు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా రీసర్వే పారదర్శకంగా జరపాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.